జడలోని మల్లెలు జారితే నీ ఒడిలో ఉన్నాననుకున్నా, చిరుగాలిలో కురులూగితే నీ చేయి సోకెనని అనుకున్నా. ఆ మల్లెలలో కదలాడినవి నా కలవరింపులే, ఆ గాలిలో చెలరేగినవి, ఆ గాలిలో చెలరేగినవి నా నిట్టూర్పులే. హసీనా హసీనా నీకై ఎంత ఎంత వేగి వేగిపోయానో, ఈ పూల మనసు నడుగు అడుగు ఇకనైనా. సిపాయి ఓ సిపాయి. హలో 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 అండి. ఈ పాట ఎందుకు పాడుతున్నాను అంటే ఈ పాటలతో చాలా పరిచయం ఉంది నాకు. మీరు చూసే చూశారు కదా, తమ్నేల్ చూశారు, మీకు అర్థమైపోయి ఉంటుంది మ్యాటర్ ఏంటి అనేది. అక్బర్ సలీం అనార్కలి సినిమాలో హీరోయిన్ కోసం చాలా ట్రై చేస్తున్నారు. అక్బర్ సలీం అనార్కలితో పాటు హీరోయిన్తో పాటు ఇంకొక ఇంకొక రెండు సినిమాలు కూడా వాళ్ళు ఆ ప్రాజెక్టులో వాళ్ళు అనుకున్నారు. తర్వాత ఇదైతే మెయిన్గా ఉన్నది. అయితే నేను ఎప్పుడూ అప్లై చేయలేదండి. అంతకుముందు రామానాయుడు గారి రామానాయుడు దానికి వెళ్ళాను. ఎందుకంటే మూర్తిని కలవటానికే. ఎప్పుడైనా మద్రాస్ ఎప్పుడు వెళ్ళినా మూర్తిని కలవాలి అని ఈ వంకలు పెట్టుకుని స్క్రీన్ టెస్ట్లో వంక పెట్టుకుని పోతూ ఉండేదాన్ని. వాళ్ళు తీరా వాళ్ళు వాళ్ళు రమ్మన్నప్పుడు ఏంటంటే నేను నేను వెళ్ళేదాన్ని కాదు, మొహం చాటు చేసుకునేదాన్ని అనమాట. ఇది ఒక రకంగా మోసమే అనుకోవచ్చు. పాపం వాళ్ళందరికీ నేను సారీ చెప్తాను ఇప్పుడు. అయితేనండి ఎట్లా తెలిసిందో కానీ, అంటే ఆ రోజుల్లో ఏంటంటే హీరోయిన్లు ఆడవాళ్ళు నటి నటీమణులు తక్కువగా ఉన్నప్పుడు, లేకపోతే ఇంకా కొత్త వాళ్ళని తీసుకోవాలి, కొత్త ముఖాలని పరిచయం చేయాలి అనుకున్నప్పుడు కొత్త వాళ్ళ కోసం పెద్ద పెద్ద బ్యానర్లు వాళ్ళు, పైగా రామకృష్ణ వాళ్ళ రామకృష్ణ థియేటర్స్, రామ్ రామ్ రామకృష్ణ స్టూడియోస్ నుంచి చేస్తున్న ఎన్టీ రామారావు గారి మూవీ అంటే అది ప్రెస్టేజియస్ మూవీని, పైగా అక్బర్ సలీం అనార్కలి అంటే మరి సి రామచంద్ర ఒక పెద్ద noted Hindi music music director ఆయన, ఆల్రెడీ అనార్కలికి చేశాడు ఆయన.
ఆయన చేశాడు. ఆయన చాలా మంచి ఇది. తర్వాత రఫీ పాడు పాడుతున్న పాటలు అన్నీను, సుశీల గారు పాడుతున్న ఇవన్నీ కూడాను చాలా అప్పటికే ఆల్రెడీ అయిపోయిందండి, రికార్డింగ్ అయిపోయిందనమాట. సో ఎవరో వచ్చి తలుపు తట్టారండి. ఖైరతాబాద్లో ఉండేవాళ్ళం మేము. అయితే ఒక ఆయన ఒక అతను వచ్చాడు, నేను ప్రొడక్షన్ మేనేజర్ నండి, ఇట్లాగూ ఎన్టీ రామారావు గారి ప్రొడక్షన్కి ఒక ప్రొడక్షన్ మేనేజర్గా చేస్తున్నాను, ఇందిర అనే అమ్మాయి ఎవరు మీ ఇంట్లో అంటేను. సరే నేను వెళ్ళి మాట్లాడాను అనమాట. ఏంటి అంటే బహుశా నేను అప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నానేమో, చదువుతున్నానేమో. అయితేనండి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చేస్తున్నాను వనితా కాలేజీలో. అయితేనండి మరి ఎలా తెలిసిందో ఏంటి అని నేనైతే అప్లై చేయలేదు. ఎందుకంటే అక్కడ చెన్నై వెళ్ళాలి, మద్రాస్ వెళ్ళాలంటే మూర్తి కోసం వెళ్ళాలి, కానీ నాకు ఇక్కడ ఎందుకు, నాకు సినిమాలో యాక్టింగ్ చేసే ఉద్దేశం ఏం లేదు యాక్చువల్గా చెప్పాలంటే. అయితేనండి ఆల్రెడీ మా మా ఇంట్లో మా సిస్టర్స్ కొంతమంది, ఒక మా సిస్టర్ ఒక తను ఆల్రెడీ సినిమాల్లో చేస్తున్నది కాబట్టి ఏంటంటే మరి ఎట్లాగూ వాళ్ళకి తెలిసిందో ఏంటో మరి నాకైతే అర్థం కాలేదు. కానీ ఇట్లాగూ రామారావు గారు స్క్రీన్ టెస్ట్ చేస్తారు, ఇలాగూ ఇలా రమ్మన్నారు మిమ్మల్ని అంటే, ఎప్పుడు అంటే ఏదో ఫలానా టైంలో అన్నారు. సరే నేను నేను అనుకున్నాను, నేను చేయ చేయటం ఇష్టం లేదు నాకు, నేనెందుకు రావటం అన్నట్టుగాను అనుకున్నా అని అడగ అడగబోయాను. కానీ నోరు మూసుకు కూర్చున్నా. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఆయన ఆయన ఒకసారి చూడాలి, ఆయన ఒకసారి చూడాలి, ఎప్పుడు చూడలేదు. అంటే ఏంటంటే సినిమా వాళ్ళ కోసం వెంపర్లాడిపోయి వెంపర్లాడుతూ వెళ్ళే అలవాటు లేదు. కానీ ఏంటంటే తనకుగా తాను వచ్చిన అవకాశాన్ని నేను ఎందుకు పాడు చేసుకోవాలి అని సినిమా యాక్టింగ్ చేయాలని నా ఉద్దేశం లేదు. కానీ అంటే ఎన్టీ రామారావు గారిని చూడాలి అని. సరే అయితే తర్వాత ఆ అనుకున్న ఓ ఆ పర్టికులర్ టైంలో ఏదో ఒక ఆ రోజున ఆ టైము అది వచ్చింది, ఆ వారం అవన్నీ వచ్చినాయి, కారు అంబాసిడర్ కారు వచ్చింది. సరే వెళ్ళాను. నా నా వెంబడే మా అక్కయ్య వచ్చింది అనుకుంటాను. అయితే వెళ్ళాను, రామకృష్ణ స్టూడియోస్కి తీసుకెళ్ళారు. అక్కడ కాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. తర్వాత ఏదో కాస్ట్యూమ్స్ అన్నారు, అదన్నారు ఇదన్నారు, ఇదేంట్రా బాబు ఈ కాస్ట్యూమ్స్ అది ఇదని, మేకప్ విగ్గులు గిగ్గులు అన్నీ అన్నీ పెట్టారు. నాకు సిగ్గేస్తున్నది, చాలా సిగ్గేస్తున్నది నాకు. సరే తమాషా ఏంటి చూద్దాం పోన్లే, ఏంటి ఇప్పుడు కొంపలేం అంటుకుపోయేది ఏం లేదు కదా అని సరే చూస్తున్నాను. ఇంతలోకే రామారావు గారు అక్కడ అందరూ ఇప్పుడు కూర్చున్నప్పుడు ఆయన కూర్చున్నాము, అక్కడ కూర్చుంటే అందరు గబుక్కన లేచి నిలబడ్డారు. ఏంటబ్బా నిలబడ్డారు నిలబడ్డారు అనగానే ఎవరో ఒకతను నన్ను కూడా ఇటు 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 అంటున్నాడు లేచి నిలబడమని. ఓహో నిలబడాలి కావాలనుకుని చూస్తే ఏంటి రాబో పెద్ద అసలు ఆయన చాలా మామూలు ప్యాంట్ షర్ట్లోనే ఉన్నారు ఆయన, రామారావు గారు సింపుల్గా ఉన్నారు. సినిమాలో చూసినట్టుగా నాకైతే కనిపించలేదన్నమాట. ఆయన ఆ సినిమాలో చూ చూ కనిపించడానికి నన్ను విడిగాను చాలా తేడా ఉన్నదన్నమాట. అయినా అప్పటికి ఇంట్రెస్టింగ్గా నాకు ఆసక్తికరంగా అనిపించింది, చూస్తున్నాను.
Sir screen test ready sir, అది సార్ ఇది సార్ అన్నారు వాళ్ళు. ఎవరో సరే రండి తీసుకురండి అమ్మాయిని తీసుకురండి ఆమె అని ఆయన అన్నారు. సరే అయిపోయింది. అయితే స్క్రీన్ టెస్టు ఏవో డైలాగులు ఇచ్చారు, కొన్ని డైలాగులు ఇచ్చారు, మాట్లాడమన్నారు, మాట్లాడాను. అదన్నారు, ఇటు ఇటు చూడమన్నారు, అటు చూడమన్నారు, అట్లా అన్నారు, ఇట్లా అన్నారు. తర్వాత ఏంటంటే పాట వేశారనమాట. పాట వేశారు, ఏదో మరి ఏ పాటో నాకైతే గుర్తులేదు కానీ మరి ఈ పాటల్లో ఈ హసీనా ఓ సిపాయి ఓ సిపాయినో లేకపోతేనేమో తానే మేలి ముసుగు తీసి ఒక యవ్వని పువ్వులా నవ్వుతుంటే చేయను, చాలా మంచి మంచి పాటలు. అయితే నేను యాక్చువల్గా నేను వెయిట్ చేస్తున్నప్పుడు రామారావు గారి కోసం మేమందరం వెయిట్ చేస్తున్నప్పుడు ఏంటంటే యాక్చువల్గా అప్పుడు అక్కడ వినిపిస్తున్నాయి ఆ పాటలన్నీ, ఎంతో బాగున్నాయి, ఏదో బాగున్నాయి, చాలా బాగుంటే పాటల పిచ్చి ముందు నుంచి ఉన్నదే. సినిమాలో యాక్టింగ్ పిచ్చి అసలు ఎప్పుడూ లేదు కానీ పాటల పిచ్చి మాత్రం బాగా ఉంది. వాళ్ళ సినిమా తారలు వాళ్ళు ఏమేంటివి, వాళ్ళ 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 జీవన విధానం ఏంటి, వాళ్ళ వాళ్ళు ఎలాగూ ఉంటారు, వాళ్ళు ఏంటి, వాళ్ళ వాళ్ళ పద్ధతులు ఏంటి, వాళ్ళు ఎలాగూ లైఫ్ స్టైల్ ఏంటి అని చూస్తూ గమనిస్తూ ఉంటాను. ఎందుకంటే స్టార్ డస్టును సినీ బ్లిడ్జి బాగా చూస్తూ ఉండేదాన్ని అప్పటికే. అయితేనండి నా సరే వెళ్దాం, ఏం పోయింది, నష్టం ఏం పోయింది, నష్టం ఏముందిలే అని వెళ్ళాము. సరే ఈ పా ఈ పాటకి కొంచెం ఇట్లా స్టెప్పులు వేయాలి అని డ్యాన్స్ డైరెక్టర్ వచ్చాడు. అయితే ఇట్లా చేయమన్నారు. నాకు చచ్చినంత సిగ్గేస్తున్నది. అయిన తర్వాత ఏదో అటు వంగి ఇటు వంగి ఆ కాలు ఆ చెయ్యి అట్లా అని చెయ్యి ఇట్లా అని అట్లాగూ మొత్తానికి ఏదో చేశాను కానివ్వండి. కొన్ని తర్వాత కాదు పోనీ ముందు డైలాగులు చెప్పుకుందాం అని అన్నారు ముందు ఎన్టీ రామారావు గారి. సరే డైలాగులు అమ్మ మరి మంచిది, చాలా మంచిది అనుకున్నాను నేను. సరే ఇలాగ ఏవో కాగితం ఇచ్చారు, డైలాగులు ఏదో విన్నారు అన్నారు విన్నారు చెప్పేశాను. సరే ఇది బాగుంది అన్నారు. సరే అయిపోయిన తర్వాత ఓకే ఆపేసేసి ఆగిపోయింది, స్క్రీన్ టెస్ట్ ఆగిపోయింది. తర్వాత ఎన్టీ రామారావు గారి ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో కూర్చున్నారు ఆయన, నన్ను పిలిపించారనమాట. ఇట్లాగంటే నువ్వు నేనేమో ఇట్లాగూ అమ్మ నువ్వు మీరు మీరు అన్నారు ఆయన, మీరు ఈ సినిమాలో యాక్ట్ చేస్తే చక్కటి, ఇప్పుడు మీరందరూ మీరు ఆ సినిమా ఆ పాటలన్నీ చూశారు కదా, ఆ పాటలకి మంచి మంచి డ్యాన్సులు ఉంటాయి, నేను అక్బర్గా వేస్తున్నాను, నాకు నాకు నా కొడుకు నా నా కొడుకు సలీం గాను మా అబ్బాయి వేస్తున్నాడు, అయితే మా అబ్బాయి పక్కన హీరోయిన్గా చేయ చేయబోతు చేయబోతున్నట్లు ఇప్పుడు ఈ ఈ క్యారెక్టర్ కాబట్టి ఏంటంటే ఈ స్క్రీన్ టెస్ట్ ఇవన్నీ కూడా అయిన తర్వాత మీరు చక్కగా ఇది మీ మీరు ఈ సినిమాలో చేసిన ఈ డ్యాన్స్ డ్యాన్స్కి డ్యాన్స్ మీద ఆధారపడి ఉంది ఈ ఈ సినిమా కాబట్టి ఏంటంటే చాలా మంచి ప్రెస్టేజియస్ మూవీ కాబోతున్నది. అందుకని జాగ్రత్తగా డ్యాన్స్ అన్నీ చక్కగా స్టెప్పులన్నీ చక్కగా చూసుకోవాలి, చాలా బాగా చేయాలి, రోజు డ్యాన్స్ ప్రా రోజు మాకు మాకు కానీ మేము కారు పంపిస్తాము, రోజు వచ్చి ఈ స్టూడియోకి వచ్చి ఇక్కడ డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించాలి, చేయ చేయాలి మీరు అని అంటే నా గుండె దడబుట్టింది. రైళ్ళు నా గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయండి నిజంగాను. ఎందుకంటే అసలు సిగ్గేస్తుంది, చాలా సిగ్గేస్తుంది అనమాట నాకు డ్యాన్స్ అంటే చాలా, అంటే నాకు అసహ్యం కాదు, చాలా సిగ్గేస్తుంది అసలు. నాకంటే ఏంటంటే లాజిక్గా అనిపించదు, ఏంటి ఇది ఇట్లా ఇట్లా అని, ఇట్లా అంటే అట్లా అని, ఇలా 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 ఇవన్నీ ఏంటో నాకు నచ్చదనమాట ముందు నుంచి. అయితే ఆయనకి ఆయనతో మాత్రం ఏంటంటే ఆయన మాట్లాడుతుంటే ఆయన ఆయన వంక చూస్తూ చూస్తూ ఓహో ఓహో అని చెప్పి చాలా పెద్ద పెద్ద డ్యాన్స్ చేయబోయే దానిలాగా ఓకే అని చాలా భద్రీకరణ శుద్ధిగా నేనేదో చాలా గొప్పగా నేను చాలా అంకిత భావంతో ఈ పిక్చర్ని చేయబో చెయ్యాలి అనుకుంటున్నట్టుగాను ఒక పిక్చర్ ఇచ్చాను నేను అనమాట. అంటే నేను యాక్చువల్గా నేను నటీమణిని కా కాకపోయినప్పటికీ కూడాను ఆయన ముందు నటించాల్సి వచ్చిందనమాట. అంటే ఏంటంటే as if I was I was very much interested in acting అన్నట్టుగా అనమాట. అయితే చేస్తాను అంటే రోజు ఫలానా టైంకి రావాలి, ఆ డైట్ కూడా అండి కొంచెం మీరు లావు అవ్వాలి, బాగా సన్నగా ఉండి కొంచెం లావుగా ఉండాలి, ఆ డైట్ అంతా మేము చెప్తాము అంతాను, ఇక్కడ అఫ్ కోర్స్ మీరు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడే భోజనం చేసేసేసుకోవచ్చు అది ఇదని చాలా మంచిగా ప్రేమగా మాట్లాడారు. తర్వాత ఏంటంటే ఇట్లాగే డ్యాన్స్ గురించి చెప్తాంటే చేస్తా చేస్తాను అనమాట. చేస్తానంటే తర్వాత ఇంకొక మాట ఏమన్నారంటే, రేపు షూ షూటింగ్ జరుగుతుంది, రేపు డ్యాన్స్ ప్రాక్టీస్ అదేం లేదు, రేపు ఒకసారి ఇదిగో ఈ స్టూడియోకి రండి, నేను మా డ్రైవర్కి చెప్తాను, డ్రైవర్ చెప్తాడు మీకు ప్రోగ్రామ్ ఏంటి అనేది, మా ప్రొడక్షన్ మేనేజర్ చెప్తాడు ప్రోగ్రామ్ అని ఏంటి అనేది, డ్రైవర్ వస్తాడు మీ దగ్గరికి అంటేను ఎందుకబ్బా అని నాకైతే అర్థం కాలేదు. అయితే షూటింగ్ జరుగుతుంది రేపు జయచిత్ర గారితో, నాకు బహుశా మా దైవం అనుకుంటా, జయచిత్ర గారు నాకు పాట ఉన్నది, అది ఒకసారి మీరు వచ్చి చూడండి, చాలా బాగా ఆయన నిజంగానే చాలా లక్షణంగా చాలా ముచ్చట అనిపించింది. మీరు మీరు అంటాం, ఆయన కంటే నేను చా ఎంతో చిన్నదాన్ని, ఆయన కూతురు వయసు దాన్ని, కానీ ఏంటంటే ఆయన మీరు మీరు అనటము, ఆయన మాట్లాడే తీరు, ఆయన పద్ధతి చాలా బాగుంది, మీ ఫీచర్స్ చాలా నచ్చినాయి నాకు, నాకు నాకు చాలా బాగుంది, ఇదిగో ఈ గడ్డం ఇక్కడ ఇదంతా కూడా ఇక్కడ ఈ ఈ కట్స్ అన్నీ కూడా చాలా నచ్చినాయి చక్కగాను. కాబట్టి ఏంటంటే మిమ్మల్ని మేము మోల్డ్ చేసుకుంటాము డ్యాన్స్ డ్యాన్సర్గాను చక్కగాను. ఇంకోటి ఏంటంటే మీకు చక్కటి ఫోటోజెనిక్ ఫేస్ కూడాను మీది, అది ఇది అని చెప్పి రామారావు గారు చాలా గొప్పగా ఆయన చాలా ముచ్చటపడ్డాడు అనమాట ఆయన. అయితే నెక్స్ట్ డే షూటింగ్ గురించి చెప్పాను చెప్పారు కదా, జయచిత్ర నేను చేస్తున్నాము, ఆయన ఆవిడ ఆవిడ జయచిత్ర గారు నేను చేయబోతున్నాము, ఆ షూటింగ్ ఒకసారి చూడండి, ఆ పాట ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది సినిమా షూటింగ్ ఎలా చేస్తారు ఏంటి అనేది. అంటే సరే, అప్పటి వరకు నాకు సినిమా షూటింగులు ఎప్పుడూ వెళ్ళలేదండి నేను, నాకు తెలియదు. అయితే సరేనన్నాను, అది మాత్రం నిజంగానే సిన్సియర్గా సరే అన్నా. అంటే ఏంటంటే వెళ్ళి చూడాలి అనే ఉద్దేశంతోనే, అంటే ఏంటంటే జయచిత్రం చూడాలని.
రామారావు గారు జయచిత్ర ఎలా డ్యాన్స్ చేస్తున్నారు, ఎలా యాక్టింగ్ చేస్తారో చూడాలని. సరే, నెక్స్ట్ డే కారు వచ్చింది. అయితే మా అక్కయ్య నేను, మా పెద్దక్కయ్య నేను ఇద్దరం కూడా వెళ్ళాము. అది కూడా ఏంటంటే ఏదో పెద్ద నాకు ఎక్స్ ఎస్కార్ట్ చే చెయ్యాలని ఏదో పెద్ద వద్ద ఒక ఒక రకమైన ఒక ఒక సాంప్రదాయబద్ధంగా అట్లా ఏమీ వెళ్ళలేదు మేము. ఈ రామారావు గారిని చూడాలని తనకు కూడా కోరిక పుట్టినట్టుంది. అందుకని నేను వస్తా పద, నేను కూడా వస్తానంది. ఓకే అని చెప్పి ఒకళ్ళకొకళ్ళు తో తోడుగా ఉంటే బాగుంటుంది కదా అని నేను కూడా అక్కయ్యని తీసుకెళ్ళాను. జయచిత్ర కొంచెం బొద్దుగా ముద్దుగా గుండుగా చక్కగా బాగా చక్కగా చేస్తున్నది, బాగుంది. బాగున్నదంటే నాకు జయచిత్రాన్ని నేను ఎప్పుడూ లైక్ చేయలేదు. కానీ ఏంటంటే ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి ఓకే ఏదో అని. కానీ ఏంటంటే ఇదిగో ఇంత అనమాట ఈ అక్బర్ సలీం అనార్కలి. తీరా వాళ్ళు ప్రాక్టీసు ప్రాక్టీస్ అనేసరికి నేను ఎగ్గొట్టేసేసానండి. తర్వాత వాళ్ళు ఇంకొక సినిమా కూడా చేశారు. ఆ సినిమాలో కూడాను హీరోయిన్ అన్నారు. తర్వాత సంగీత సంగీతం పెట్టారనమాట హీరోయిన్గా. మరి ఆ సినిమా నాకు బాగా గుర్తులేదు, కానీ సంగీతతో చేశారు వాళ్ళు. ఆ క్యారెక్టర్ కూడా చేయాల్సిందే. అంటే ఏంటంటే అక్బర్ సలీం అనార్కలి అయిన తర్వాత అది వెంటనే ఇమీడియట్ ప్రొడక్షన్ అనమాట. అది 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 అలా చెప్పారనమాట. నేను ముందు కనుక సంగీత సినిమా ముందు అనుకుంటే అది చేసేసేదాన్ని, ఖచ్చితంగా చేసేదాన్ని. కానీ ఏంటంటే అక్బర్ సలీం అనార్కలి దీ దీంతో ముడిపడిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే ఈ ప్రాక్టీస్కి వెళ్ళలేదు. నాకు చాలా చచ్చేంత ఇంట్లో మా అక్కయ్య కూడా చెప్పారు, మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నారన్నమాట, పోనీ చేయొచ్చు కదా అంటే నాకు అసలు రాదు, నాకైతే రాదని చెప్పేసి మెలికలు తిరిగిపోయేదాన్ని. అంటే సిగ్గుతో మెలికలు కాదు అసలు, ఈ ఏంటి ఇది నాకు నాకు నచ్చదు నా యాక్చువల్గా చెప్పాలంటే డ్యాన్స్. ఇంకొకసారి కూడాను వెంపటి సత్యం గారు పెళ్ళైన తర్వాత చెన్నై వెళ్ళిన తర్వాత ఆయన కూడా అడిగారు. మేము ఆయన చాలా ముచ్చట పడిపోయి చాలా ఉబలాట పడ్డాడు ఆయన నాకు డ్యాన్స్ నేర్పిద్దామని. అది ఎప్పుడైనా వీలుంటే ఎప్పుడైనా చెప్తాను నేను. అయితేనండి ఇట్లాగూ అక్బర్ సలీం అనార్కలి ఎప్పుడు చూసినా కానీ నాకు రామారావు గారు ఆయన అక్కడ వాళ్ళ స్టూడియోలో నేను విన్న పాటలు అవన్నీ నాకు చాలా బాగా నచ్చుతుంది, బాగా ఇష్టంగా ఉంటుంది. అమ్మాయి తర్వాత ఉన్నిమేరి విన్ ఉన్నిమేరి అని అన్న అన్నారు. తర్వాత ఉన్నిమేరి చాలా బాగుంది అన్నారు, బాగుంటుంది, చాలా చాలా అద్భుతంగా ఉన్నది అని అది పేరు బాగా పేరు వచ్చింది. తర్వాత అమ్మాయి పే అమ్మాయి దీప అనమాట, మలయాళీ అనమాట. అయితేనండి అట్లాగూ ఆ అమ్మాయి చేసింది బాగుంది చక్కగా. ఆ సినిమా కూడా నేను చూశాను. కానీ నాకేమీ ఆ అమ్మాయి మీద ఎవరి మీద కుళ్ళుకోలేదు. ఎందుకంటే నాకు I myself I was not interested in acting అనమాట. అందుకనంటే ఎవరు ఎవరు చేస్తే నాకేముందని చెప్పి నాకేం పెద్దగా అనిపించలేదు. కానీ ఇట్లాగూ ఈ అక్బర్ సలీం అనార్కలితో జ్ఞాపకాలు రామారావు గారి తర్వాత ఎప్పుడో ఎన్టీ రామారావు గారు మద్రాస్లో నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కడో ఒక స్టూడియోలో నేను మూర్తితో షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడెక్కడో కలిసినప్పుడు ఆయన చాలా మామూలుగా మంచిగా పలకరించారు. మంచిగా ఈ విషయం కూడా మాట్లాడుకున్నాము.
నవ్వారు. నేను కూడా ఊరికే నవ్వాను, ఊరికే మామూలుగాను. కానీ ఏంటంటే ఆయన చాలా స్పోర్టివ్గాను, ఆయన అసలు ఏ విధంగానూ నా మీద విసుక్కోలేదు, నా మీద కోపగించుకుని నన్ను నన్ను అవాయిడ్ చేయటం చేస్తా చేస్తారేమో అనుకున్నా కానీ అట్లా చేయలేదనమాట. చాలా చక్కగా నన్ను చక్కగా చాలా మాట్లా చాలా చక్కగా ఆప్యాయంగా అభిమానంగా మాట్లాడారనమాట ఆయన. సో ఇదండి. సో అక్బర్ సలీం అనార్కలి విశేషాలు, ఆ సినిమాతో విశేషాలు ఇవన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.